నమస్తే ఫ్రెండ్స్, నా పేరు షేక్ బాజీ. మా ఊర్లో పేషెంట్లను చూడటానికి అలా ఈ ఇళ్ళ దగ్గరికి వెళ్తాం కదా కొన్ని చోట్ల. అలా వెళ్తూ ఉంటే గ్రామంలో కొన్ని ప్రాంతాల్లో అంటే వాళ్ళ ఇళ్ళ దగ్గర ఏమైందంటే ఒక గే ఇంటి ముందు బయట గేటుకి ఇలా అది ఏదో పెట్రోల్ బాటిల్ లాగా కట్టి ఉంటాం. కొంతమంది బయట అరుగుల మీద ఇలా పెట్రోల్ బాటిల్స్ లాగా పెట్టి ఉంటాం. ఇవన్నీ గమనించాను. ఏదో అంత ప్రతి ఇంటి ముందు ఫస్ట్ ఒకటి రెండు ఇళ్ళ దగ్గర ఉన్నాయి, తర్వాత ఎక్కువ ఇళ్ళ కాడ ఇట్లా పెట్టున్నాయి. తర్వాత నేను వాళ్ళు అడిగా, ఎందుకు ఇట్లా పెట్టారు ఈ పెట్రోల్ బాటిల్ ఎందుకు పెట్టారంటే, పెట్రోల్ కాదు అది, అది మనం పలావు వండేటప్పుడు కలిపే రంగుని ఇలా నీళ్ళలో కలిపితే ఈ రంగు వచ్చింది, ఇది ఇక్కడ పెట్టామన్నారు. ఎందుకని పెట్టారని అడిగితే అదంట కుక్కలు వస్తున్నాయంట, ఇళ్ళ దగ్గరికి కుక్కలు వస్తున్నాయని, కుక్కలు రాకుండా ఉండటం కోసం అది పెట్టామని చెప్పారు. అలా ఎవరు చెప్పారు మీకు అలా కడితే కుక్కలు రావని ఆ బాటిల్స్ పెడితే అని నేను అడిగితే ఎవరో యూట్యూబ్లో చెప్పారు, అలా పెడితే కుక్కలు రావని పెట్టే చెప్పారు, అందుకని మేము పెట్టాము అని అన్నారు. మరి పెట్టిన తర్వాత రావడం మానేసిన కుక్కలు అంటే వస్తానే ఉన్నాయి అన్నారు. మరి సైంటిఫిక్ రీజన్ ఏందో ఏమీ లేకుండా అలా పెడితే కుక్కలు ఎందుకు రాకుండా ఉంటాయి అని నేను గమనిస్తే ఎవరు అడిగినా కూడా వాళ్ళు పెట్టారని నేను పెట్టాను, నేను పెట్టానంటే వాళ్ళు పెట్టారు, వాళ్ళు పెట్టారు నేను పెట్టాను, ఇదే చెప్తున్నారు తప్ప ఎవరికి పూర్తిగా విషయం తెలియదు. గుంటూరులో కూడా కొన్ని చోట్ల ఇలా గేట్లకి ఇలా కట్టి ఎలాడదీసి ఉన్నాయి. మరి ఎందుకో ఏందో అర్థం కావట్లేదు. మరి దీని అది ఇంతకుముందు గతంలో యూట్యూబ్లో మరి ఎవరు చెప్పారో ఇలాంటి ఇలా చేస్తే కుక్కలు రావని. మరి మిత్రులు ఎవరన్నా గమనిస్తే ఇలాంటి మీకు కూడా ఎక్కడన్నా తటస్థపడేటట్టయితే దాంట్లో ఎవరికైనా అవగాహన ఉండేటట్టయితే మన కామెంట్ సెక్షన్లో పెట్టండి. దీని మీద మనం కూడా తెలుసుకుందాం ఒకరికొకళ్ళు. తర్వాత ఈ మధ్య మీరు కుక్కల పరిస్థితి చూస్తే మరి దీనా దీనంగా ఉంది కుక్కల పరిస్థితి. ప్రతి కుక్క మీరు చూడండి, ఏ కుక్క అయినా బాగా ఒళ్ళు మొత్తం ఏదో ఎలర్జీ వచ్చినట్టు దురద, గోక్కోవటం, అసలు మరీ భలే బాధపడిపోతున్నాయి కుక్కలు. మనం ఎన్ని కుక్కలు చూసాను నేను, దాదాపు నేను చూసిన వాటిలో అంతమంది కుక్కలు బాగా శుభ్రంగా బ్రహ్మాండంగా ఉండేవి. అలాంటిది ఈ మధ్య ఆ కుక్కలు మొత్తం బొచ్చు ఊడిపోయి ఇది ఇట్లాగా ఎక్కడ పెట్టినా అవి గోక్కోవటం, అసలు భలే ఇబ్బంది పడిపోతున్నాయి కుక్కలు. మరి అదేం వైరస్సో ఏం రోగమో మరి తెలియట్లేదు. చాలామంది పల్లెటూర్లలో ఈ ఈ కుక్కల నుంచి ప్రజలకు కూడా జబ్బులు వస్తామని చెప్పి భయపడిపోతా ఉన్నారు. మరి దానికి ఆ కుక్కలు అలా ఎందుకు అయినాయో ఏందో ఆ జబ్బు మరి అది ఎవరు కనుక్కోవాలో మరి తెలియదు. ఇలా మిత్రుల దృష్టికి తీసుకొద్దామని చెప్పి చాలామంది అంటే ఎవరికొకరికి అవగాహన ఉండి ఉంటుంది. ఇది ఎక్కడ కంప్లైంట్ ఇవ్వాలో కూడా మనం ఒకసారి మనం కామెంట్ బాక్స్లో పెడితే నేను దీని గురించి కుక్కలు ఎందుకంటే చూస్తూ ఉంటే పాపం ఏటికైనా బాధే కదా, ఒకటే ఒళ్ళు మొత్తం దురద, ఇలా బొచ్చు ఊడిపోవటం, మరి చూడడానికి అసహ్యంగా వాటి వాటి బాధ ఉంటే బాధ ఉంది. మనం కూడా ఇళ్ళ దగ్గర రావడానికి కూడా ఆ కుక్కలకి అంతమంది ఇళ్ళ దగ్గర పిలిచి అన్నం పెట్టేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు అవి అటువంటి చూసి చాలామంది పల్లెటూళ్ళలో ఈ కుక్కలు ఇలా ఉన్నాయి కాబట్టి మన ఇళ్ళ దగ్గరకు వస్తే మనకు కూడా జబ్బులు వస్తాయని చెప్పి అసలు వాటి దగ్గర కూడా రానివ్వట్లేదు. కాబట్టి దీనికి సంబంధిత అధికారులు ఎవరన్నా పట్టించుకొని వాటిని ఆ జబ్బు నుంచి కాపాడితే చాలా బాగుంటుంది. లేదా ఎక్కడ ఎవరికి కామెంట్ చేస్తే బాగుంటుందో మిత్రులు కామెంట్ సెక్షన్లో పెడితే నేను కూడా అది వాటి గురించి, ఆ కుక్కల గురించి ఎక్కడో చోట వినతి పత్రం ఇచ్చి వాటి మంచి చేద్దామని చెప్పే ఉద్దేశం నాకుంది. మిత్రులు ఎవరికైనా ఈ ఐడియా ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you.